Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
ఈ రోజుల్లో స్త్రీలు అన్ని రంగాల్లోనూ ముందుకొస్తున్నారు. విద్య, వ్యాపారం, రాజకీయం, క్రీడలు, IT sector అన్నింట్లోనూ స్త్రీలు తమ స్థానాన్ని బలంగా చాటుకుంటున్నారు. నేటి సమాజంలో ఆస్తులు ఉంటేనే తల్లిదండ్రులను చేరతీస్తున్నారు కొంతమంది కొడుకులు, లేదంటే వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. ఓ యువతి తల్లిదండ్రులకు కూతురుగా కాకుండా కొడుకుల అన్నింట్లో సహాయం చేస్తూ అండగా నిలుస్తోంది. ట్రాక్టర్, జేసీబీ వంటి వాహనాలు నడుపుతూ తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటుంది. గ్రామంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. ఇంతకీ ఆ యువత ఎవరు? పూర్తి వివరాలు చూద్దాం. కంటే కూతుర్నే కనాల్రా అనే పాట గుర్తుంది కదా? అవును, ఈ పాట అక్షర సత్యం చేసింది ఆ ఇంట ఆడకూతురు. తమ కూతుర్ని చూసి తల్లిదండ్రులు ఎంతో గర్విస్తున్నారు. తండ్రికి వ్యవసాయంలో సహాయం చేయడమే కాదు, ట్రాక్టర్, జేసీబీ వంటి వాహనాలు నడుపుతూ పొలం పనులు చేస్తోంది. చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం కర్లగట్టు గ్రామంలో సుబ్రహ్మణ్యం, లక్ష్మీలకు ముగ్గురు కూతుళ్లు. ఈ దంపతులకు లుంబిక రెండో కూతురు. సుబ్రహ్మణ్యంకి ట్రాక్టర్, జేసీబీలు ఉన్నాయి. వాటిని కిరాయికిస్తూ తన పొలం పనులు చూసుకుంటున్నారు. లుంబిక డ్రైవింగ్ పై ఇష్టమని చెప్పడంతో ఆమెకు డ్రైవింగ్ నేర్పించాడు ఆ తండ్రి. ఇప్పుడు లుంబిక కొడుకుగా బాధ్యతలు తీసుకుని కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలుస్తోంది. లుంబిక ప్రతిరోజు ఉదయం సమీప గ్రామాలకు వెళ్లి ట్రాక్టర్లో వ్యవసాయ కూలీలను తీసుకొస్తుంది. మధ్యాహ్న పొలంలో కోసిన పంటలను ట్రాక్టర్లో తీసుకొచ్చి మార్కెట్కి తరలిస్తుంది. ఇలా వచ్చిన సంపాదనతో తల్లిదండ్రులకు అండగా ఉంటుంది. ఇక జేసీబీతో చుట్టుపక్కల పూడికలు తీయటం, ఇతర పనులు చేస్తుంది. ఈ కాలంలో అమ్మాయిలు అన్ని రంగాల్లో ముందుంటున్నారు. ఏ విషయంలోనూ అబ్బాయిలకు తీసిపోరు అంటుంది లుంబిక.
సిండిక నేను వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుకున్నా. ట్రాక్టర్స్, జేసీబీ ఇవి తోలుకుంటూ తల్లిదండ్రులకి తోడుగా ఉన్నా. ఫైవ్ ఇయర్స్ నుంచి తోలుతా ఉండా. అన్ని వ్యవసాయం పనులు చేసుకుంటూ ఉన్నా. నేర్చుకోవాలనిపించింది. ఎప్పుడు డాడీ కష్టం చూడలేక డాడీకి సపోర్ట్గా ఉందామని నేర్చుకోవాలని థాట్ అనిపించింది. నేర్చుకొని దాని డాడీకి కష్టం లేకుండా చూసుకుంటా ఉన్నా. ఇప్పుడు నేను అన్ని కొంచెం పెళ్ళైనాక హస్బెండ్ ఒప్పుకుంటే వచ్చి ఈడే డాడీకి సపోర్ట్గా ఉందాం అనుకుంటా ఉన్నా వచ్చి.
లుంబిక మాట్లాడుతూ, నేను ఐదు సంవత్సరాల నుంచి ట్రాక్టర్ నడుపుతున్నాను. నాకు అన్ని రకాల వ్యవసాయం పనులొచ్చు. ప్రస్తుతం నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులకు అండగా నిలవాలన్నదే నా లక్ష్యం. గతంలో కుప్పం వచ్చినప్పుడు సీఎం చంద్రబాబు మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని అన్నారు. ఆయన మాటలు స్ఫూర్తిగా తీసుకుని తల్లిదండ్రులకు అండగా ఉంటున్నా. అబ్బాయిలే కాదు, అమ్మాయిలు కూడా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని అంటుంది లుంబిక. తల్లిదండ్రులు కూడా మాట్లాడుతూ, లుంబిక మా బిడ్డ కావడం ఎంతో గర్విస్తున్నా. నాకు ముగ్గురు కూతుళ్లే. చిన్నప్పటి నుంచి లుంబిక అన్నింటా ముందుండేది. చదువుకుంటూనే ట్రాక్టర్ నడపడం, చిన్న చిన్న మెకానిక్ పనులు నేర్చుకుంది. తన ఇష్టం ప్రకారమే అన్నీ నేర్పించాను. తనకు అన్ని విషయాల్లో స్వేచ్ఛ ఇచ్చాను. ఇప్పుడు నా బిడ్డ వ్యవసాయ పనుల్లోనే కాదు, ఇతర పనులు చేస్తూ ఆర్థికంగా ఆదుకుంటుంది. ఊళ్ళో వాళ్లను ట్రాక్టర్లో తీసుకురావటం, తీసుకువెళ్లటం చేస్తుంది. మా ఊళ్ళో నా బిడ్డ గురించి ప్రతి ఒక్కరూ ఎంతో గొప్పగా చెప్తారని సంతోషం వ్యక్తం చేశారు. లుంబిక గురించి గ్రామస్తులు మాట్లాడుతూ నిజంగా లుంబిక లాంటి కూతురు పుట్టడం ఆ తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం. ఉదయం లేచిన మొదలు పడుకునే వరకు ఏదో ఒక పని చేస్తూ అందరితో కలివిడిగా ఉంటుంది. లుంబిక ఆ తల్లిదండ్రులను ఒక కొడుకులా కాపాడుకుంటుంది. అమ్మాయిలు వంటింటికి మాత్రమే పరిమితం అంటారు, కానీ లుంబిక అందుకు భిన్నంగా ఉంటుంది. అన్ని పనులు మగవాళ్లతో సమానంగా చేస్తుంది. అందుకే ఆమెను గ్రామంలో ఎంతో మంది అమ్మాయిలు ఆదర్శంగా తీసుకుంటారు.
పేరు సుబ్రహ్మణ్యం జీ, రైతు, వ్యవసాయం చేసుకుంటున్నాము. మాకు కొడుకు, ముగ్గురు కూతుర్లు. మా పాప కాలేజీలకి ముగ్గురు చదువుతున్నారు. ఈ పాప మేము వ్యవసాయం చేసి ట్రాక్టర్లు, జేసీబీలు అన్నీ ఉన్నాయి నాకు. నేను పొలం పని చేసుకొని బాడగలు తిప్పుకుంటూ ఉన్నాను. మా పాప, మా కూతురు ట్రాక్టర్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ చూపించినది. అందుకు పాప కూడా ట్రాక్టర్ తోలడము ఇంట్రెస్ట్గా నేర్పించినాను. పాప ట్రాక్టర్, జేసీబీ అన్నీ తోలుతుంది, వ్యవసాయం పనులు చేస్తుంది, కాలేజీకి పోతుంది. అన్ని పనులు చేసుకొని నాకు తోడుగా హెల్ప్గా నాకు సహాయపడుతుంది. కాలేజీకి పోయి లేని టైంలో, లీవ్ టైంలో పాప నాకు సపోర్ట్గా టమాటాలు మార్కెట్కి పోయేది కానీ, దున్నేది కానీ, వ్యవసాయంకు సంబంధిత పనులు అన్నిట్లను నాకు హెల్ప్గా మా కూతురు ఎస్ లుంబిక పనిచేస్తుంది.